హలో ఫ్రెండ్స్, నేను కొనుక్కున్న గోల్డ్ రివ్యూ ఇవ్వటానికి వస్తున్నా. సో ఈ వీడియో మొత్తం ఎక్కడ బాగుంది, ఏ షాపులో బాగున్నాయి, కొత్తగా పెట్టిన షాప్లో చాలా మంచి ప్రైస్ ఇచ్చాడు, నేను కొనుక్కున్నా, మా ఫ్రెండ్తో వెళ్ళి నేను కొనుక్కున్నాను. సో మా ఫ్రెండ్ ఏం కొనుక్కుంది అది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను, ఓకేనా?
ఈమె చేసే వీడియోలు నచ్చుతున్నాయి కదా, మరి ఛానల్ సబ్స్క్రైబ్ ఎందుకు చేయరు చెప్పండి, చేయండి. అదిగో తనును వాళ్ళ ఫ్రెండ్ ఏదో కొనుక్కున్నారంట, చూపిస్తాను చూడండి. ఇక నేను నల్లపూసలు తీస్తాను డబ్బాలో నుంచి.
సో ఫ్రెండ్స్, ముకుందా జ్యువెలర్స్ వెళ్ళాము. యాక్చువల్గా మనము కొనుక్కునేటప్పుడు నేను చెప్పాను కదా మీకు, ఒక ఐదారు షోరూమ్స్ తిరిగి చూడాలి. అంటే మనం ఎప్పుడు ట్రెడిషనల్గా మనం ఫస్ట్ నుంచి ఎప్పుడు ఎక్కడ చేయిస్తాము ఆర్ ఎక్కడ మనం కొంటాము, ఆ షోరూమ్స్ అన్నీ ఓపిక్గా గోల్డ్ కొనే కొనేటప్పుడు కొంచెం ఓపిక్గా ఓర్పుగా, లక్షలతోటి పని కదా, వేలు లక్షలేనాయే రూపాయలు కాదు. సో అలాంటప్పుడు మనం నాలుగు షాపులు తిరిగితే నేను కూడా అక్కర్లేదండి, మీకే తెలిసిపోతుంది అసలు ఎక్కడ ఎంత పర్సంటేజ్ ఉంది, మనం ఎంత బార్గెన్ చేయాలి. విఏ ఒక్కటి చూసుకోండి, ఎంత బార్గెన్ చేయాలని మనకి వచ్చి తెలిసిపోతుంది. సో అలా మేము లలితకి వెళ్ళాము. లలితకి వెళ్తే ఆబ్వియస్లీ లలితలో తక్కువ ఉంటుంది, బట్ మోడల్స్ లేవు. మరి అందరూ కొంటున్నారు కదా, మోడల్స్ ఎక్కడ ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే స్టాక్ తేవట్లేదు, మోడల్స్ లేవు. సో ఆవిడది పెద్ద సెట్టు, నాదేమో ఇగో నల్లపూసలు, డైలీ వేర్ పెట్టుకునే నల్లపూసలు. మీకు ఫోటో కూడా నేను పెడతాను. సో ఇది నేను గట్టి చేత తీసుకుంటా అండి. అంటే ఇప్పుడు మామూలుగా మనం సో ఇలా గట్టి చేత తీసుకుంటాను. సో నేను లలితాలో లేవు, ఒక్కోసారి చిన్నవి కూడా ఉండవు కదా, అందరి దగ్గర అన్నీ ఉంటాయి. తర్వాత కళ్యాణ్ చూసాం, అట్లా అన్ని షోరూమ్స్ చూసుకుంటూ వచ్చాం. తర్వాత ముకుందా అని కొత్తగా పెట్టారంట. సో అందులో చాలా తక్కువ, అంటే మరి కొత్తగా పెట్టినందుకే మనకి మందేం పోయిందండి, మనం ఎక్కడ తక్కువ వస్తే అక్కడ కొంటాం అంతే కదా. సో ఈ రివ్యూ ఏంటంటే ముకుంద గురించి నేను చెప్తున్నా, చాలా బాగుందండి షోరూంలో. అంటే షోరూమ్ బాగుంటే మనకేముంది, అందులో ఐటమ్స్ అనేది బాగుండాలి. సో ఈ నైన్ వన్ సిక్స్ అయితే హాల్ మార్క్ ఇవన్నీ కూడా ఎక్కడైనా ఉంటాయి, పెద్ద షోరూమ్స్లో మంచి షోరూమ్స్లో ఎక్కడైనా ఇస్తారు. సో నమ్మకమే. సో మన రేట్ చూసుకోవాలి. విఏ టెన్ పర్సెంటే ఉంది కాబట్టి గబగబా అక్కడే తీసుకున్నాం. చాలా లైట్ వెయిట్లో హెవీ జ్యువెలరీ అనేది చేస్తున్నాడు. సో మీరు ఒకసారి అది కూడా విజిట్ చేయండి, మీకు నచ్చితే చూడండి. నేనైతే ఇది అక్కడే తీసుకున్నా. మరి మా ఫ్రెండ్ జ్యువెలరీ కూడా పెడతా చూడండి. ఇప్పుడు టెంపుల్లో నెక్ వరకు సెమీ యాంటిక్ ఫ్యాషన్ కదా, సో అవే తీసుకున్నాం. ఇందులో కుందన్స్ పచ్చలు వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది సెట్. అప్డేట్స్ ఎందుకంటే గోల్డ్ గురించే రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తున్నా కాబట్టి చాలామంది మధ్యలో నా వీడియో చూడక ఇప్పటి వరకు ఆగి మధ్యలో త్రీ డేస్ కొనుక్కోండి గోల్డ్ అని నేను చెప్పా. ఫస్ట్ స్టార్టింగ్ ఆగమని చెప్పా కొంత టైం, తర్వాత ఆ ఏ త్రీ డేస్ బాగుంటాయి అని చెప్పి నేను చెప్పాను. చాలామంది వెళ్ళి నా మాట విని చక్కగా కొనుక్కొని లాభపడ్డారు. Thank you so much. And రెగ్యులర్గా చూస్తూ ఉంటే అండి గోల్డ్ గురించే కాబట్టి నష్టపోకుండా ఉంటారు, కొంచెం ఫ్యాక్ట్స్ తెలుస్తాయి. సో అలా ముకుంద జ్యువెలర్స్ అనేది చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి. అలాగే డైమండ్ జ్యువెలరీ కూడా బాగుంది. అందులో డైమండ్స్ కూడా మీరు డైమండ్ క్యారెట్ దగ్గర మీరు బార్గెన్ చేయొచ్చు. Carat price and V A charges, ఈ రెండు బార్గెన్, ఇంకెక్కడ బార్గెన్ చేస్తాం, చేయలేము. ఆ రెండు బాగా బార్గెన్ చేసి కొనుక్కోండి. ఓకేనా? Thank you friends. నా నల్లపూసల గొలుసు పెట్టుకొని చూపిస్తాను, ఎలా ఉందో మీరు చెప్పాలి. డైలీ వేరే నేను రోజు పెడతానండి రెగ్యులర్గా. ఈ సూత్రం గొలుసేమో లలితాలో కొన్నా అండి. ఇది కొని కూడా టూ ఇయర్స్ అయింది. నాది సూత్రం గొలుసు పెద్దదైపోతే సాగిపోతే అది ఇచ్చి ఇట్లా గుళ్ళు, మళ్ళీ దీని మీద స్టోన్స్ ఉంటే నల్లగా అయిపోతాయని నేను ఒకటి గోల్డ్ బాల్స్ లాగా ఉన్నది తీసుకున్నా. ఇది ఇదేమో ఇప్పుడు తీసుకున్నా చూడండి. బాగుందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను. Thank you friends, thank you for watching my videos. నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.